Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేమిటంటే multigrain dosa. ఎన్నో పోషకాలతో నిండిన ఈ dosa రెసిపీని మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకోండి. ఇంట్లో ఉన్న ఏ బియ్యాన్నైనా తీసుకోవచ్చు. అందులోనే పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు రాగులను వేసుకోండి. అలాగే పావు కప్పు పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. అందులోనే పావు కప్పు పెసరపప్పును కూడా వేసుకోండి. పావు కప్పు కందిపప్పును వేసుకోండి. మీ దగ్గర కనుక జొన్నలు ఉంటే అవి కూడా పావు కప్పు వేసుకోండి. పావు కప్పు అటుకులను వేసుకొని అలాగే అర టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. అందులో వాటర్ పోసి ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోండి. మీ దగ్గర ఇంకా ఏమైనా గ్రైన్స్ ఉంటే ఒక 2 రకాలు యాడ్ చేసుకోవచ్చు. నీట్గా వాష్ చేసిన తర్వాత వాటర్ పోసి ఒక 8 గంటల పాటు నాననివ్వండి. 8 గంటల తర్వాత చూడండి, పప్పులన్నీ బాగా నానిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఎన్నో పోషకాలతో నిండిన ఈ multigrain dosa మన హెల్త్కి చాలా మంచిది. చూడండి, బ్యాటర్ ఈ విధంగా తయారవుతుంది. దీనిని ఒక గిన్నెలోకి తీసుకోండి. అలాగే మొత్తం పప్పులను మిక్సీ పట్టుకొని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకొని ఒక 8 గంటల పాటు ఫెర్మెంట్ అవ్వనివ్వండి. చూడండి, 8 గంటల తర్వాత ఎంత బాగా ఫెర్మెంట్ అయిందో. ఈ మొత్తం పిండిని ఒకే డైరెక్షన్లో ఒకసారి కలుపుకోండి. అందులో మీ రుచికి సరిపడినంత సాల్టును వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటే వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. dosa ప్యాన్ మీద ఇలా పిండిని పోసి దోశను ప్రిపేర్ చేయండి. మీరు నార్మల్గా దోశలను ఎలా వేసుకుంటారో అలాగే ఈ దోశలను కూడా వేసుకోవచ్చు. ఆయిల్ కానీ ఘీ కానీ dosa పైన యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో దోశను కాలనివ్వండి. dosa బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవచ్చు. అంతేనండి, healthy dosa recipe తయారీ విధానం అయిపోయింది. మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. మనం నార్మల్గా తినే దోశల కన్నా కూడా ఈ dosa చాలా హెల్దీ. ఈ దోశలను 2 తిన్నా చాలు, మనకు కావలసిన పోషకాలన్నీ అందుతాయి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళని హెల్తీగా ఉంచండి. మంత్లీ ట్వైస్ అయినా కానీ ఈ దోశను తయారు చేసుకొని తినండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.